భజగోవిందం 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 మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రున్కరణి. గోవిందుని సేవించుము, గోవిందుని సేవించుము, ఓ మూఢ మానవుడా, గోవిందుని సేవించుము. మరణము సమీపించినప్పుడు డుక్రున్కరణి అను వ్యాకరణ సూత్రము నిన్ను రక్షించదు. మూఢ జహీహి ధనాగమతృష్ణాం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణాం యల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం. ఓ మూర్ఖుడా, ధన సంపాదనపై ఆశ వదులుము, వైరాగ్య భావమును మనసులో నింపుకొనుము, స్వశక్తిచే సంపాదించిన ధనముతో ఆనందించుము. నారీస్తనభర నాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం. యువతుల స్తనములను నాభిని చూచి మోహావేశం పొందకుము, అవన్నీ మాంసపు ముద్దలే అని మరల మరల మనసులో తలుచుము. నళనీదళగత జలమతి తరళం తద్వజ్జీవితమతిశయ చపలం విద్ధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతం చ సమస్తం. తామరాకుపై నీటి బొట్టు వలె జీవితము మిక్కిలి చంచలమైనది. లోకమంతా వ్యాధులతో దురభిమానముతో నిండి శోకించుచున్నదని తెలుసుకునుము. యావద్విత్తోపార్జనసక్తః స్తావన్నిజపరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తం కోపి న పృచ్ఛతి గేహే. ధనము సంపాదించినంత వరకే తన వారు ప్రేమ చూపుదురు. శరీరము కృశించినప్పుడు ఇంటిలో ఎవడూ నీ విషయమడగడు. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. శరీరములో ప్రాణమున్నంత వరకే కుశలమడుగుదురు. ప్రాణములు పోయిన పిదప ఆ శవమును చూచి భార్య కూడా భయపడును. బాలస్తావత్ క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణీసక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరే బ్రహ్మణి కోపి న సక్తః. బాలుడు ఆటలపై మనస్సు పెట్టును, యువకుడు యువతిపై మనస్సు పెట్టును, ముసలివాడు చింతపై మనస్సు పెట్టును, పరబ్రహ్మంపై ఎవడు మనస్సు పెట్టడు.
కాతే కాంత కస్తే పుత్రః సంసారోయమతీవ విచిత్రః కస్య త్వం కః కుత ఆయాతః తత్వం చింతయ యదిదం భ్రాతః. నీ భార్య ఎవరు? నీ పుత్రుడు ఎవరు? ఈ సంసారం చాలా విచిత్రమైనది. నీవెవడి వాడవు? ఎవడవు? ఎక్కడ నుండి వచ్చావు? ఓ సోదరుడా, తత్వమునాలోచి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తిః. సత్పురుష సాంగత్యము వలన భవబంధములు తొలగును. బంధములు తొలగినచో మోహము నశించును. మోహము నశించగా స్థిరమైన జ్ఞానమేర్పడును. స్థిర జ్ఞానమేర్పడగా జీవన్ముక్తి కలుగును. వయసి గతే కః కామ వికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః. వయస్సు మళ్ళినచో కామ వికారమెక్కడ? నీరెండిపోవగా చెరువెక్కడ? సంపద క్షీణించినచో బంధువులెక్కడ? తత్వజ్ఞానమేర్పడగా సంసారమెక్కడ? మా కురు ధనజన యౌవన గర్వం హరతి నిమిషకాల సర్వం మాయామయమిద అఖిలం హిత్వా బ్రహ్మపదం తం ప్రవిశ విదిత్వా. ధనము, జనము, యౌవనము చూచి గర్వపడకుము. వీటన్నిటినీ కాలము ఒక్క క్షణములో హరించును. మాయామయమైన ఈ ప్రపంచమును విడిచి జ్ఞానివై బ్రహ్మపదము పొందుము. కాతే కాంత ధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతిరేక భవతి భవార్ణవ నీరో నౌక. ఓ మూర్ఖుడా, నీకు కాంతా ధనములపై చింత ఎందుకు? నిన్ను శాసించువాడు లేడా ఏమి? మూడు లోకములోనూ సత్పురుష సాంగత్యము మొక్కటే సంసార సముద్రమును దాటించు నౌక. జటిలో ముండీ లుంచిత కేశః కాషాయాంబర బహుకృత వేషః పశ్యన్నపి న పశ్యతి మూఢో హృద్యరమిత్థం బహుకృత వేషః. జడలు ధరించిన వాడై, గుండు కొట్టించుకున్న వాడై, జుట్టు కత్తిరించుకున్న వాడై, కాషాయ వస్త్రములు ధరించిన వాడై, పొట్ట నింపుకొనుటకు వివిధ వేషములు ధరించు మూర్ఖుడు చూస్తూ కూడా చూడనట్లుండును. అంగం గలితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముచ్యత్యాశాపిండం. శరీరం క్షీణించినది, దంతములు ఊడినవి, ముసలివాడై కర్ర పట్టుకుని నడుచుచున్నాడు, అయినా ఆశ వదలుటలేదు. అగ్రే వహ్నిః పృష్ఠే భాను రాత్రౌ చుబక సమర్పిత జాను కరతల భిక్షస్తరుతలవాస తదపి న ముంచత్యాశాపాశః.
ముందు అగ్నిని వెనుక సూర్యుని ఉంచుకొని చలి కాచుకొనుచు రాత్రులలో మోకాలుపై గడ్డము నుంచి చేతులలో భిక్ష స్వీకరించుచు చెట్టు కింద నివసించు వానిని కూడా ఆశాపాశం వదులటలేదు. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీనః యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. యోగమునాచరించువాడు కాని, సుఖములు ననుభవించు వాడు కాని, బంధములు పెంచుకొనువాడు కాని, తెంచుకొనువాడు కాని, ఎవడి మనస్సు పరబ్రహ్మయందు లగ్నమగునో వాడు ఆనందించుచునే ఉన్నాడు. భగవద్గీత కించిదధీత గంగాజలలవణికాపీత సకృదపి येన మురారి సమర్చ క్రియతే తస్య యమేవ న చర్చ. కొంచెమైనా భగవద్గీత చదివి, ఒక క్షణమైన గంగాజలం త్రాగి, ఒక్కసారైనా విష్ణువును పూజించిన వానిని యముడేమి చేయగలడు? పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. మరల పుట్టుక, మరల మరణము, మరల తల్లి గర్భంలో నివాసము అను దాటలేని అపారమైన సముద్రం నుండి ఓ కృష్ణ, దయతో రక్షించుము. రత్యాకర్పట విరచిత కంతః పుణ్యాపుణ్య వివర్జిత తపంతః యోగి యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవదేవ. కూడలితో దొరికిన పిలికె గుడ్డలను కట్టుకొని పాపపుణ్యములంటని కర్మనాచరించుచు యోగముచే చిత్తవృత్తులను నిరోధించు యోగి బాలుని వలె ఉన్మత్తుని వలె ఆనందించుచుండును. కస్త్వం కోహం కుత ఆయాతః కా మే జననీ కో మే తాతః ఇతి పరిభావయ సర్వమసారం విశ్వం త్యక్త్వా స్వప్న విచారం. నీవెవరు, నేనెవరు, ఎక్కడి నుండి వచ్చావు, నా తల్లి ఎవరు, నా తండ్రి ఎవరు, స్వప్నము వలె ఈ ప్రపంచమును విడిచి అంతా నిస్సారమే అని భావించుము. త్వయి మయి చాన్యత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్యసహిష్ణుః సర్వస్మిన్నపి పశ్యాత్మానం సర్వత్రోత్సృజ భేదజ్ఞానం. నీలో నాలో వేరే చోట ఉన్నది పరమాత్మ అసహనంతో నాపై వ్యర్థంగా కోపించుచున్నావు. అంతటా పరమాత్మనే చూడు, విభేదమును విడుము. శత్రౌ మిత్రే పుత్రే బంధౌ మా కురు యత్నం విగ్రహ సంధౌ భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛస్య చిరాద్యది విష్ణుత్వం. శీఘ్రంగా పరమాత్మను పొందదలిచినచో శత్రుమిత్ర పుత్ర బంధువుల పట్ల విరోధ స్నేహములకై ప్రయత్నించక సర్వసమాన భావమును పొందుము. కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం భావయ కోహం ఆత్మజ్ఞాన విహీనమూఢః స్తేవచ్యంతే నరకనిగూఢః. కామ క్రోధ లోభ మోహములను వదిలి నిన్ను నువ్వు తెలుసుకో. ఆత్మజ్ఞానము లేని మూఢులు నరకంలో పడి పీడింపబడెదరు. సుఖతః క్రియతే రామాభోగః పశ్చాద్దంత శరీరే రోగః యద్యపి లోకే మరణం శరణం తదపి న ముంచతి పాపాచరణం. స్త్రీ సంగమును సుఖముగా చేయవచ్చును, కానీ తరువాత రోగము వచ్చును. లోకంలో మరణమే శరణమని తెలిసినా మానవుడు పాపం చేయుట మానడు. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశ సత్యం పుత్రాదపి ధనభాజం భీతిః సర్వత్రైషా విహితా రీతిః. ధనము అనర్థమని ఎల్లప్పుడూ భావించుము. నిజంగా డబ్బు వలన సుఖం లేదు, ఇది సత్యము. ధనవంతుడు పుత్రుని నుండి కూడా భయపడును. ఇదే అంతటా ఉన్న రీతి. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధానం కుర్వవధానం మహదవధానం. ప్రాణాయామము, ప్రత్యాహారము, నిత్యానిత్య వస్తు వివేకము, జపంతో కలిసిన సమాధి స్థితి, ఏకాగ్రత వీటిని శ్రద్ధగా ఆచరించుము. గురుచరణాంబుజ నిర్భర భక్తః సంసారాదచిరాద్భవ ముక్తః సేంద్రియ మానస నియమాదేవం ద్రక్ష్యసి నిజ హృదయస్థం దేవం. గురువుగారి పాద పద్మములపై భక్తి నుంచి తొందరగా సంసారము నుండి బయటపడుము. ఇంద్రియములను మనస్సును నియమించినచో నీ హృదయంలో ఉన్న దేవుని చూడగలవు.